అందరికీ నమస్కారం. Welcome to SandhyaKitchenIndia.
ఇవాల్టి మన వీడియో వచ్చేసి మిర్చి కర్రీ. ఈ కర్రీ చపాతీలోకైనా వైట్ రైస్లోకైనా బిర్యానీలోకైనా చాలా బాగుంటుందండి. బిర్యానీ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి. ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు ఒకసారి ఇలా చేసి చూడండి. ఏం కూరగాయలు ఉన్నా లేకపోయినా టమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే కంపల్సరీ ఉంటాయి కదా అందరి ఇళ్ళల్లో. లేదు అంటే ఎంత పల్లెటూరులో అయినా కూడా ఈ మూడు అయితే ఖచ్చితంగా దొరుకుతాయి కదా. కాబట్టి వీటితో ఒకసారి కర్రీ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఉన్నాయి అంటే మనకింటికి బంధువులు వస్తున్నారన్న కూడా టెన్షన్ ఉండదండి. ఈ మిర్చి కర్రీ చేసి కలర్ రైస్ చేసేయండి, సింపుల్గా అయిపోతుంది. మరి ఈ మిర్చి కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలని తీసుకొని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకోవాలి. పచ్చిమిర్చికి ఉన్న తొడిమెలు తీసేయాలి. పచ్చిమిర్చికి మధ్యలో ఇలా ఘాటు పెట్టుకొని వీటిని వేయించుకోవాలి. ఈ పచ్చిమిర్చి మనం ఘాటు పెట్టే కంటే ముందుగానే స్టవ్ పై ప్యాన్ పెట్టి హీట్ చేసుకోవాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం పచ్చిమిర్చిని మధ్యలో చిలికలుగా కట్ చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి అన్నింటినీ కట్ చేసుకున్నాక ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి.
పచ్చిమిర్చిని ఇలా డీప్ ఫ్రై చేయటం వలన మనకు కారం తగ్గుతుంది, అలాగే మనకు కర్రీ కూడా మంచి రుచిగా వస్తుంది.
ఈ పచ్చిమిర్చి వేగడం కోసం ఇందులోనే కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేయటం వలన పచ్చిమిర్చి చేదు రాకుండా ఉంటుంది. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి పచ్చిమిర్చిని ఐదు నుంచి పది నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. ఈ పచ్చిమిర్చి వేగేలోపు ఇందుకు కావలసిన ఉల్లిపాయల్ని కట్ చేసుకుందాం రండి. రెండు పెద్ద ఉల్లిపాయల్ని తీసుకొని ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా తరిగి పెట్టుకోవాలి.
ఈ కర్రీకి ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే పడతాయండి. ఇక పచ్చిమిర్చి ఎంతవరకు వేగాయో చూద్దాం రండి. చూడండి, పచ్చిమిర్చికి పైన స్కిన్ బాగా కాలినట్లు అయ్యింది కదా. ఇక వీటిని తీసి పక్కన ఉంచుకుందాం. ఇదే ప్యాన్లోకి మరి కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ పోపు దినుసులు, కొద్దిగా కరివేపాకు వేసి చిటపటలాడాక మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా సాఫ్ట్గా అవ్వాలండి. అంతవరకు మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి బాగా వేయించుకోండి. ఇందులోకే వన్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ సాల్ట్ వేసి వేయించుకోవాలి. ఉప్పు పసుపు వేయటం వలన ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి. ఉల్లిపాయలు వేగేలోపు ఇందుకు కావాల్సిన టమాటాలని కట్ చేసుకుందాం రండి. రెండు మీడియం సైజ్ టమాటాలని తీసుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు ఫిఫ్టీ పర్సెంట్ వేగిపోయాక టమాటా ముక్కల్ని వేసి వేయించుకోవాలి. ఇందులోకే వన్ టీ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయి టమోటా ఆనియన్ వేగేలోపు ఈ కర్రీకి కావాల్సిన ఒక మసాలా పౌడర్ తయారు చేసుకుందాం రండి. మూత మూసి మగ్గించుకోవాలి, త్వరగా మగ్గిపోతుంది. స్టవ్ పై ప్యాన్ పెట్టి వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసి వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి దోరగా వేయించుకోవాలి. అప్పుడే మనకు మంచి స్మెల్ వస్తుంది.
ఇందులోకి నాలుగైదు జీడిపప్పులు, నాలుగైదు చిన్న చిన్న ముక్కల చింతపండు వేసి వేయించుకోవాలి. జీడిపప్పులు ఆప్షనల్ అండి, కంపల్సరీ ఏం కాదు. ఇందులో మనకు మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి నువ్వులు, కానీ జీడిపప్పులు కూడా వేస్తే ఇంకా మంచి రుచి వస్తుంది.
ధనియాలు జీలకర్ర బాగా వేగిపోయి మంచి అరోమా వచ్చే టైంలో రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసి వేయించుకోవాలి. నువ్వులు చిటపటలాడాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారే వరకు పక్కనుంచుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్న ధనియాలు నువ్వుల మిశ్రమం వేసి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇక టమోటా ఆనియన్స్ ఎలా మగ్గాయో చూద్దాం రండి. చూడండి, టమోటా ఆనియన్స్ సెవెంటీ పర్సెంట్ మగ్గిపోయాయి కదా. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. మనకు పచ్చిమిర్చి వేయించాం కాబట్టి కర్రీ పెద్ద కారం ఏమి ఉండదు, కాబట్టి ఆనియన్స్కి టమాటాస్కి కొద్దిగా కారం వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఉల్లిపాయలు బాగా వేగిపోయి ఆయిల్ వదులుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి మనకి గ్రేవీకి కావాల్సినంత వాటర్ పోసుకోవాలి. నేనైతే ఇక్కడ టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ పోసుకుంటున్నాను. ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న నువ్వుల మిశ్రమం వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత మూసి ఐదు నుంచి పది నిమిషాల వరకు ఉడికించుకోవాలి.
నువ్వులు కొద్దిగా చేదు ఉంటాయి కదా, కాబట్టి గ్రేవీ కూడా లైట్గా చేదు ఉంటుంది. తినగలిగిన వాళ్ళు ఓకే, లేదంటే కొద్దిగా బెల్లం వేసుకోండి, బ్యాలెన్స్ అవుతుంది. గ్రేవీ ఇలా ఉడుకుతున్న టైంలో మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసి కలిపి మరో రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒకసారి ఉప్పును సరిచూసుకొని అవసరమైతే వేసుకోండి. చివరగా కొద్దిగా కసూరి మేతిని వేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. అంతే అండి, మిర్చి కర్రీ రెడీ. ఈ కర్రీ చపాతీలోకైనా, వైట్ రైస్లోకైనా, కలర్ రైస్లోకైనా చాలా బాగుంటుందండి. ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.